ఆయనకి ఏం కాకూడదు, ఆయన బ్రతికి తీరాలి. నేను చేస్తున్న ఈ పూజ ఆయన కోసమే, ఆయన బ్రతకాలి తండ్రి. ఆ ఇంటి దీపమే నా దేవుడు. ఆ దేవుడు లేకపోతే ఇక నా ఈ ప్రాణం కూడా ఉండదు. గంగమ్మ, నువ్వే ఎలాగైనా ఆయన్ని బ్రతికించు. ఆయన కోసం నేను చేస్తున్న ఈ పూజ ఫలించి ఆయన మళ్ళీ తిరిగి మామూలు మనిషిలా అయ్యేలా నువ్వే ప్రసాదించు. నా సౌభాగ్యాన్ని కాపాడు తల్లి అని విధంగా అంటూ వెంటనే నీళ్ళలో మునిగి తేలుతుంది. ఇక అలా నడుచుకుంటూ వస్తూ ఉంటే, అత్త వద్దు సీనయ్య, నన్ను ఆపకు, నన్ను ఆపాలని చూడకు సీనయ్య. ఎందుకంటే ఈ పూజ మీ మావయ్య గారి కోసం నేను తప్పకుండా చేసి తీరాలి. లేదంటే లేదంటే ఏం జరుగుతుందో కూడా స్వామీజీ గారు చెప్పారు కదా సీనయ్య. లేదత్తా, మావయ్యకేం కాదు, మావయ్య మళ్ళీ తిరిగి మళ్ళీ మనతో ఉంటారు, మావయ్యకేం కాదు అనే విధంగా సీను అంటూ ఉంటే, అత్త నువ్వు ఇంత పెద్ద పూజ నువ్వు చేయటం నాకు ఇష్టం లేదత్త, అవసరమైతే నేను చేస్తాను. శ్రీను వద్దు శ్రీను, ఆయన కోసం నేను మాత్రమే చేయాలి ఈ పూజ, ఎవ్వరూ చేయడానికి వీల్లేదు శ్రీను అనే విధంగా జానకి అంటూ వెంటనే పూజ దగ్గర వెళ్ళి కూర్చుంటుంది. సీను మాత్రం చాలా బాధపడిపోతూ ఉంటాడు. ఇక అదే సమయానికి అదిగో పూజ దగ్గర ఆల్రెడీ మా వదిన కూర్చుంది, నువ్వింకా ఇక్కడ మాతో ముచ్చట్లు పెట్టుకుంటూ ఉంటే అక్కడ పూజ కూడా పూర్తయిపోతుంది. ఇక నీకు ఎప్పటికీ కూడా సీను ప్రేమను పొందలేవు. నా కొడుకు ప్రేమను పొందాలంటే నువ్వు ఇలా చెయ్యక తప్పదు. సరే అత్తయ్య, ఖచ్చితంగా నేను చేసి తీరుతాను. ఎందుకంటే ఆయన ప్రేమ కోసం ఎంత కష్టమైనా సరే నేను చేస్తాను అని చారు అంటూ ఉంటుంది. ఇక అక్కడి నుండి వెళ్తూ ఉంటే ఇక పార్వతి పద్మతో ఇలా చెప్తూ ఉంటుంది, ఏంటో అక్క అసలు ఈ చారు ఆ పూజ పూర్తి చేస్తుందంటావా? అసలే అదేదో క్లిష్టమైన పూజట అనుకుంటే విన్నాను. ఏముంటుందే మా అంటే వంద రౌండ్లు తిరగమని చెప్తారేమో అంతే కదా, లేదంటే గుంజీలు తీయమని అంటారేమో, ఇంతకంటే పూజ ఏముంటుంది చెప్పు? లేదంటే హోమం కాల్పించడమో అదో ఇదో అయ్యుంటుంది. నువ్వేం కంగారు పడకు, చారు చేస్తానని అంది కదా నా కోడలు, ఖచ్చితంగా చేస్తుందిలే అనే విధంగా పద్మ అనగానే ఏం చేస్తుందో ఏంటో అనే విధంగా మనసులో పార్వతి అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు ఇక వెంటనే అమ్మ ఈ దండ వేసుకొని ఇక అఖండ దీపాన్ని తీసుకుని వచ్చి నీపై పెడతాను. ముందు ఈ దండని, ఈ పూలమాలని నీ మెడలో వేసుకో తల్లి అని విధంగా చెప్పగానే జానకి వెంటనే ఇక ఆ పూలమాలను తీసుకొని మెడలో వేసుకోబోతూ ఉండగా ఆగండి పెద్దమ్మ అని అనగానే ఒక్కసారిగా అందరూ చారు వంక చూస్తూ ఉంటారు. ఎందుకు చారు, ఎందుకు ఆపుతున్నావు అని విధంగా కోపంగా శ్రీను అంటూ ఉంటే, అది కాదు బావా, ఇంత క్లిష్టమైన పూజని పెద్దమ్మ ఎలా చేస్తుంది? నేను చేస్తాను పెద్దనాన్న కోసం, పెద్దనాన్న క్షేమంగా తిరిగి రావాలని నేను చేస్తాను పెద్దమ్మ. మీరు లేవండి పెద్దమ్మ. అది కాదమ్మ చారు. వద్దు పెద్దమ్మ, నేనున్నాను కదా చేయడానికి, మీరు చేయడం ఏంటి? పెద్దనాన్నంటే నాకు చాలా మక్కువైన ప్రేమ, మరి ఈ ప్రేమనైనా నన్ను చూపించుకోనివ్వండి పెద్దమ్మ, కాదనకండి అని విధంగా అంటూ ఉంటే అంతలో శ్రీను, అత్త చారు చేస్తానని అంటుంది కదా, మీరు లేవండి అత్త అని అనగానే వెంటనే ఇక జానకి సరే శ్రీను అని అంటూ నిలబడుతుంది. అమ్మ మీరు వెళ్ళి గుండంలో స్నానం చేసి త్వరగా రండి. అప్పుడు చారు వెళ్ళి గుండంలో స్నానం చేయబోతూ ఉంటే, అబ్బా ఈ నీళ్ళేంటి ఇంత చల్లగా ఉన్నాయి, ఇక తప్పుతుందా, బావ కోసం ఈ విధంగా చేయటం తప్పట్లేదు అని అంటూ వెంటనే నీళ్ళలో నీళ్ళలోకి వెళ్ళి మునిగి వస్తూ ఉంటుంది. ఇక వణుకుతూ ఉంటే, ఏంటి ఇలా వణుకుతున్నావేంటి అని పద్మ అంటూ ఉంటే, వణకక ఆ నీళ్లు ఎంత చల్లగా ఉన్నాయో తెలుసా అత్తయ్య, ఉంటాయే, ఇలా నువ్వు అందరి ముందు వణుకుతూ వెళ్ళావనుకో, అసలు పెద్దనాన్నంటే మక్కువైన ప్రేమ అని అన్నావు, ప్రేమ లేదు ఏం లేదని నా కొడుకు అనుకుంటాడే. ఎంత చల్లగా ఉన్నా సరే అందరి ముందు మాత్రం నిర్భయంగా ధైర్యంగా ఉండాలి అని ఈ విధంగా పద్మ చెప్తూ ఉంటే తప్పుతుందా, పదండి అని విధంగా అంటూ వెంటనే కోపంగా చారు అక్కడి నుండి వెళ్తూ ఉంటుంది. పూజారి గారు, నా కోడలు గుండంలో మునిగి వచ్చింది, అయితే ఈ పూలమాలని మీ చేతులతో మీ కోడలికి వేయండి అని చెప్పగానే వెంటనే పూలమాలను తీసుకొని చారు మెల్లో వేయగానే అప్పుడు పంతులు గారు వచ్చి అఖండ దీపాన్ని నెత్తిన పెడతారు. అంతే కదా పూజారి గారు, దీంతో ప్రదక్షిణలు చేయాలి అంతేనా? ఇదిగో అమ్మ త్రిశూలం. ఏంటి చేతిలో పట్టుకోవాలా? లేదు, నాలికకి గుచ్చుకోవాలి అని విధంగా చెప్పగానే ఒక్కసారిగా చారు షాక్ అయిపోతుంది. ఏంటి నాలుకకు గుచ్చుకోవాలా అని షాకింగ్గా చూస్తూ ఉంటే, అవునమ్మా నాలుకను ఇలా ఇవ్వండి అని అంటూ వెంటనే నాలుకను పట్టుకొని శూలాన్ని నాలుకకు గుచ్చగానే ఒక్కసారిగా చారు షాకింగ్గా చూస్తూ ఉంటుంది. కళ్ళలో నుండి కన్నీరు వస్తూ ఉంటుంది. శ్రీను అదంతా చూసి సంతోషపడిపోతూ ఉంటారు. అత్తలో పంతులు గారు వచ్చి ఇదిగోండి బాబు, ఈ వేపాకులు తీసుకోండి. ఏంటి వేపాకులు ఎక్కడ పట్టుకోవాలి? పట్టుకోవటం కాదమ్మా, మిమ్మల్ని కొట్టాలి. అవునా, అయితే ఇలా ఇవ్వండి అని అంటూ శ్రీను వెంటనే ఆ వేప ఆ వేపాకులను తీసుకుంటాడు. ఇప్పుడు వెళ్ళి ప్రదక్షిణలు చేయండమ్మా, వెళ్ళమ్మా అని అనగానే వెంటనే అలా అఖండ దీపం నెత్తిన పట్టుకొని అలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటే శ్రీను మాత్రం వేపాకులతో కొడుతూ ఉంటాడు. అమ్మో, ఇంత కష్టమైన పూజ అని తెలిస్తే అసలు ఇటువైపుకు రానే రాకుండా ఉండేదాన్ని. అలాంటిది బావ కోసం నేనే ఇలాంటి పని చేస్తున్నాను. కానీ ఎప్పటికైనా బావ నా ప్రేమ అర్థం చేసుకుంటే బాగుండు అని మనసులో అనుకుంటూ ఉంటుంది చారు. ఇక చారుని అలా కొడుతూ ఉంటే సైగ చేస్తూ ఉంటుంది. ఏంటి చారు, ఎందుకు సైగ చేస్తున్నావు? ఎరా కాస్త నెమ్మదిగా కొట్టమని అంటుందిరా. నెమ్మదిగా కొట్టకూడదని పూజారి గారు చెప్పారు కదా అమ్మా, కాబట్టి నేను చేయాల్సిన ధర్మం నేను చేస్తాను అని విధంగా అంటూ చారును కొడుతూ ఉంటే ఇక చారు బాధనంతా దిగమింగుకొని నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇక అంతలో ఒక్కసారిగా చారుకు కళ్ళు తిరిగినట్టుగా అనిపిస్తాయి. వెంటనే చారు పడిపోబోతూ ఉండగా అదే సమయానికి వేపాకులను అడ్డుగా ప పెట్టి ఆపేస్తాడు. చారు, నువ్వు క్రింద పడకూడదు, క్రింద పడితే పూజ నిష్టగా చేసినట్టు కాదు అని శ్రీను చెప్పగానే వెంటనే ఇక పూజనంతా కూడా చారు ఎలాగో అలా పూర్తి చేస్తుంది. ఇక అంతలో పూజ పూర్తయిపోగానే అఖండ దీపాన్ని దేవుని దగ్గర పెట్టమ్మా. అప్పుడు వెంటనే చారు అఖండ దీపాన్ని దేవుని దగ్గర పెట్టేగానే వెంటనే పూజారి వచ్చి ఆ త్రిశూలాన్ని తీయగానే అమ్మా అని గట్టిగా అరిచేస్తుంది. ఇక మరోవైపు మాత్రం స్వామీజీ గారు రఘురామ్కి వైద్యం చేస్తూ ఉంటాడు. అమ్మ, ఇంకో ఐదు నిమిషాల్లోగా ఆయన కళ్ళు తెరిస్తేనే నేను చేసిన వైద్యం నిష్టగా బాడీకి మక్కినట్టు, లేదంటే ఇక మీరు ఇంటికి తీసుకెళ్ళిపోవచ్చు అని చెప్పగానే ఇక కంగారు పడిపోతూ ఉంటారు. మరోవైపు వెంటనే ఇక జానకి పూజను పూర్తి చేసుకున్న తర్వాత రఘురాం దగ్గరికి అందరూ వెళ్తారు. ఇంకో మూడు నిమిషాల్లోగా నాన్న కళ్ళు తెరవకపోతే అని విధంగా అంటూ రామలక్ష్మి బాధపడిపోతూ ఉంటుంది. ఏం కాదు రామా, పెద్దనాన్నకి ఏం కాదు అని విధంగా ఆద్య ఓదార్చుతూ ఉంటుంది. ఇక ఐదు నిమిషాలు పూర్తయ్యాక రఘురాం కళ్ళు తెరవకపోవటంతో అందరూ కూడా అలానే షాకింగ్గా చూస్తూ ఉంటారు. అప్పుడు స్వామీజీ మాత్రం రఘురాం చేయిని పట్టుకొని చూడగానే ఇక మేము చేసిన వైద్యం కూడా ఫలించనట్టుంది, మీరు ఇంటికి తీసుకెళ్ళిపోవచ్చు అని చెప్పగానే అందరూ కూడా బాధపడిపోతూ ఏడుస్తూ ఉంటారు. ఇక జానకి కన్నీరు రఘురాం చేయి మీద పడగానే ఒక్కసారిగా అలికిడి ఏర్పడుతుంది. రఘురాం కళ్ళు తెరవగానే ఆద్య చూసి షాక్ అయిపోతుంది. పెద్దమ్మ పెద్దమ్మ పెద్దనాన్న కళ్ళు తెరిచాడు అని విధంగా చెప్పగానే అందరూ కూడా రఘురాంని చూస్తూ ఉంటారు ఎంతో సంతోషంగా.